సో హై గైస్, అండ్ ఫైనల్గా ఇన్ని సంవత్సరాల తర్వాత మనకి BGMలో Zombies Mode మళ్ళీ తెస్తున్నారు. మొత్తం క్లియర్గా చూపిస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ Zombies Mode రాబోతుంది కాకుండా వచ్చేసింది అని చెప్తే బెస్ట్ ఏమో, ఎందుకంటే 3.3 Update ఇప్పుడు ప్రెసెంట్ గ్లోబల్ వర్షన్ బీటా నడుస్తుంది. అంటే అది టెస్టెడ్ వర్షన్, ఫైనల్ వర్షన్ కాదు. సో అందులో ఒక్కొక్క అప్డేట్ రిలీజ్ చేస్తూ ఉంటాడు. అలాగే 4-5 అప్డేట్స్ రిలీజ్ అయిన తర్వాత మొత్తం అన్ని కలిపి ఫైనల్ అప్డేట్ అనేది గ్లోబల్ వర్షన్ రిలీజ్ అవుతుంది. అది రిలీజ్ అయిన 1 మంత్కి మనకి BGMలోకి వస్తుంది. అది కాన్సెప్ట్. సో ప్రజెంట్ మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, గ్లోబల్ బీటా వర్షన్ అయితే Zombies Mode release చేశారు. లిటరల్లీ చాలా బాగుంది. ఎగ్జాక్ట్ మనకు అప్పుడు ఎలాగ ఉండేదో సేమ్ కాన్సెప్ట్ ఇచ్చారనమాట. సో మనం దిగేటప్పుడు మార్నింగ్ టైం తక్కువ జాంబీస్ ఉంటాయి, కొంచెం అయిన తర్వాత నైట్ అయిపోద్ది, అప్పుడు జాంబీస్ అందరూ వచ్చి మన మీద పడతారు. సేమ్ కాన్సెప్ట్ ఇచ్చారు. కానీ ఈ Zombies Mode
చెప్పరా చెప్పు
ఎరాంగిల్ అయితే తేవట్లేదు గైస్, మెట్రో రాయల్ మోడ్లో తెస్తున్నారు. ఎస్ గైస్, సేమ్ కాన్సెప్ట్ అనమాట. ఎరాంగిల్ ఎలాంటి కాన్సెప్ట్ ఉందో అదే కాన్సెప్ట్ని మనకి మెట్రో రాయల్ మోడ్ తెస్తున్నారు. అదైతే ఎరాంగిల్ తెచ్చుంటే ఇంకా బాగుండేది. అండ్ ఇక్కడ కనిపిస్తున్న ఈ జాంబీ కొత్త జాంబీలో ఉంది, పాత దాంట్లో ఇది లేదు. సో ఇదే చాలా పవర్ఫుల్గా ఉందన్నమాట, చాలా ఫాస్ట్గా వెళ్తుంది. అండ్ ఎన్ని బుల్లెట్స్ కొట్టినా సరే అంత ఫాస్ట్ కిల్ అవ్వట్లే. కానీ పర్వాలేదు ఏంటి, సేమ్ కాన్సెప్ట్ కాబట్టి మళ్ళీ Zombies Mode మనం ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. సో ఇదన్నమాట గైస్ వీడియో వచ్చేసరికి. మీరు ఎంతమంది Zombies Mode కోసం వెయిట్ చేస్తున్నారు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. సో ఇంతన్నమాట ఈ వీడియోస్. ఇంకెవరు వీడియో లైక్ కొట్టదు కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.